మనం కరెక్ట్గానే ఉంటున్నాం కదా, నిజాయితీగానే ఉంటున్నాం కదా, మరి అందరికీ మనం మంచి వాళ్ళం అవుతామా? లేదండి, అస్సలవం. అందరికీ మనం నచ్చాలని లేదు. ఇన్ఫ్యాక్ట్ కొంతమందికి మనం ఖచ్చితంగా నచ్చం. మనకి కరెక్ట్ అనిపించింది కొంతమందికి కరెక్ట్ అనిపించకపోవచ్చు. మనం మంచి అనుకుని చేసే పని కొంతమందికి అంత మంచిగా అనిపించకపోవచ్చు. మనం కష్టపడి చేసిన పని, సాధించిన విజయం కొంతమందికి అంత గొప్పగా అనిపించకపోవచ్చు. వీటన్నిటిని ఎంత బాగా యాక్సెప్ట్ చేయగలిగితే మన లైఫ్ అంత ప్రశాంతంగా ఉంటుంది. మనమేం తప్పు చేయలేదు కదా, మరెందుకు ఎదుటి వాళ్ళకి మనం నచ్చట్లేదు అని ఆలోచిస్తూ మన ఆరోగ్యం పాడు చేసుకుంటూ, మన ప్రశాంతత పాడు చేసుకుంటూ జీవితాన్ని అస్సలు వృధా చేసుకోవాకండి. అంతటి రాముడంత దేవుడే రావణుడికి నచ్చలేదు, ఇంకా మానవ మాత్రులం మనమెంత? వాళ్ళకి నచ్చలేదు వీళ్ళకి నచ్చలేదు అనుకుంటూ ఆలోచిస్తూ టైంను వృధా చేసుకోకుండా మన బాధ్యత మనం చేసుకుంటూ పోదాం. అప్పుడు మనము ప్రశాంతంగా ఉండగలము, మన చుట్టూతా వారిని ప్రశాంతంగా ఉంచగలం. అవునంటారా కాదంటారా?